సీబీఐ అరెస్టుపై రౌస్ అవెన్యూ కోర్టును ఆశ్రయించనున్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత, ఆమె లాయర్ మోహిత్ రావు పిటిషన్ దాఖలు చేయబోతున్నారు. ఈ మేరకు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా జైల్లో కవితను ఎలా అరెస్టు చేస్తారని ప్రశ్నిస్తున్నారు ఆమె తరపు లాయర్. అలాగే ఆమె తమ పిటిషన్ ను అత్యవసరంగా విచారించాలని కూడా కోరబోతున్నారు లాయర్ మోహిత్ రావు. ఢిల్లీ లిక్కర్ కేసులో ఎమ్మెల్సీ కవితను అరెస్ట్ చేసింది సీబీఐ. పది రోజుల పాటు ఆమెను కస్టడీ కోరే అవకాశం కూడా కనిపిస్తోంది. ఇదే కేసులో ఆమెను ఇప్పటికే ఈడీ అరెస్ట్ చేసింది. ప్రస్తుతం ఆమె తీహార్ జైల్లో ఉన్నారు. కోర్టు అనుమతి తీసుకుని లిక్కర్ స్కామ్ లో ఈ నెల ఆరున తీహార్ జైలుకు వెళ్లి కవితను ప్రశ్నించారు సీబీఐ అధికారులు. మార్చి పదిహేనున కవితను ఈడీ అరెస్ట్ చేసింది. మొదట ఏడు రోజులు, ఆ తర్వాత మూడు రోజులు కస్టడీలోకి తీసుకుని ప్రశ్నించడం జరిగింది. ఆ తర్వాత ఆమెను జ్యుడిషియల్ కస్టడీ విధించింది కోర్టు. ఆమెకు గత నెల ఇరవై ఆరు నుంచి తీహార్ జైల్లో ఉన్నారు కవిత. ఆమె జ్యుడిషియల్ రిమాండ్ ను ఈ నెల ఇరవై మూడు వరకు పొడిగించింది కోర్టు. కుమారుడి పరీక్షల కోసం మధ్యంతర బెయిల్ కోరడం జరిగింది కవిత, కానీ కోర్టు నిరాకరించింది. ఇక ఈ నెల పదహారున ఆమె రెగ్యులర్ బెయిల్ పై విచారణ జరగబోతోంది. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు షాకుల మీద షాకులు తగులుతున్నాయి. ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో ఈడీ అరెస్ట్ అయిన కవిత మధ్యంతర బెయిల్ పిటిషన్ ను న్యాయస్థానం తిరస్కరించింది. ఇప్పుడు ఇదే కేసులో సీబీఐ కవితను అరెస్ట్ చేసింది. తీహార్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న కవితను అదే జైల్లో అరెస్ట్ చేయడం జరిగింది. లిక్కర్ పాలసీ కేసులో కవితను విచారించేందుకు సీబీఐకి రౌస్ అవెన్యూ కోర్టు ఇటీవలే అనుమతిచ్చింది. దీంతో ఈ నెల ఆరవ తేదీన ఆమెను జైల్లోనే విచారించిన సీబీఐ విచారణ అనంతరం అరెస్టు చేసింది. ఢిల్లీ మద్యం కేసులో మార్చి పదిహేనున హైదరాబాద్ లో కవితను ఆమె నివాసంలోనే ఈడీ అధికారులు అరెస్ట్ చేసి ఢిల్లీకి తరలించారు. కోర్టులో హాజరుపరచగా రెండు సార్లు ఈడీ కస్టడీకి అనుమతిచ్చింది. ఇక ఆ తర్వాత రౌస్ అవెన్యూ కోర్టులో హాజరుపరచగా జ్యుడిషియల్ కస్టడీ విధించింది. దీంతో ఆమెను తీహార్ జైలుకు తరలించారు. ఇదే సమయంలో గతంలో కవితను ప్రశ్నించిన సీబీఐ మళ్లీ ఎంట్రీ ఇచ్చింది. కవితను విచారించాల్సి ఉందని అనుమతి ఇవ్వాలంటూ కోర్టును కోరింది. దీనికి న్యాయస్థానం అనుమతించడంతో ఈ నెల ఆరో తేదీన విచారణ జరిపింది. పలు అంశాలపై ఆరా తీసింది. ఆ తర్వాత తీహార్ జైల్లోనే కవితను సీబీఐ అరెస్ట్ చేసింది. ఢిల్లీ లిక్కర్ కేసులో ఈడీ అరెస్టు చేయగా ప్రస్తుతం కవిత జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నారు. అప్పుడు అరెస్టు చేసిన సీబీఐ రౌస్ అవెన్యూ కోర్టులో హాజరుపరిచే అవకాశం కనిపిస్తోంది. అయితే కవితను సీబీఐ పది రోజుల పాటు కస్టడీకి కోరే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది. ఇండో స్పిరిట్ లో బినామీ పేర్లతో కవిత పెట్టుబడులు పెట్టిందని సీబీఐ ఆరోపిస్తోంది. ఢిల్లీ లిక్కర్ పాలసీ రూపొందించడంలో సౌత్ గ్రూప్ కీలకంగా వ్యవహరించిందని, ఈ సౌత్ లాబీలో కవిత కీలకంగా ఉన్నారని సీబీఐ అంటోంది.
ఢిల్లీ లిక్కర్ కేసులో కవితను అరెస్టు చేసింది సీబీఐ. లిక్కర్ కేసులో కవితను అరెస్టు చేసినట్టుగా సీబీఐ ప్రకటించింది. ప్రస్తుతం తీహార్ జైల్లో ఉన్నటువంటి కవితను అక్కడే అదుపులోకి తీసుకుంది సీబీఐ. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్ ఢిల్లీ నుంచి మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, ఈ కేసుకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
ఎస్ నళిని, తీహార్ జైల్లో అంటే లిక్కర్ కేసులో అరెస్ట్ అయ్యి జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నటువంటి కవితను సిబిఐ ఈరోజు ఉదయం అరెస్ట్ చేసింది. అయితే ఈ అరెస్టును ఛాలెంజ్ చేస్తూ ఇప్పుడు కవిత తరపున న్యాయవాది ఏదైతే రౌజ్ అవెన్యూ స్పెషల్ కోర్టులో ఒక స్పెషల్ మెన్షన్ చేయబోతున్నారు, అప్లికేషన్ దాఖలు చేయబోతున్నారు. అంటే ఇప్పటికే కవితను ఏదైతే ఆరవ తేదీన అరెస్ట్ చేసి ఏదైతే విచారణ జరిపారు, ఆ విచారణ జరిపిన దానిపైనే సిబిఐ ఇప్పటి వరకు తమకు ఎటువంటి రిప్లై ఇవ్వలేదు. సో దానిపైన ఇరవై ఆరవ తేదీన విచారణ కూడా జరగబోతుంది కోర్టులో. సో అటువంటి పరిస్థితుల్లో ఈలోగానే సిబిఐ ఎందుకు అరెస్ట్ చేసింది? కనీసం ఈ అరెస్టు చేసేదానికి ముందు ఆ కవితకు నోటీసులు కూడా జారీ చేయలేదు. సో ఇప్పటికే ఈ కేసులో అరెస్ట్ అయినటువంటి కవిత ఒకవైపు ఏదైతే తీహార్ జైల్లో ఉన్నారు. సో జైల్లో ఉన్నటువంటి నిందితురాలికి ఖచ్చితంగా నోటీసులు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. సో ఈ విషయాలన్నింటినీ కూడా ఖచ్చితంగా కోర్టు పరిగణలోకి తీసుకోవాలి. అత్యవసరంగా ఈ కేసు పైన విచారణ జరపాలని చెప్పి కవిత తరపున న్యాయవాది మోహిత్ రావు మరికొద్ది సేపట్లో కోర్టులో పిటిషన్ కూడా దాఖలు చేయబోతున్నారు. సో ఇప్పటికే లిక్కర్ కేసులో ఈడీ మొదట అరెస్ట్ చేసింది కవితను. సో ఆ తర్వాత ఏదైతే పది రోజుల పాటు ఇంట్రాగేషన్ చేసిన తర్వాత ఇటు ఏదైతే తీహార్ జైల్లో జ్యుడిషియల్ రిమాండ్లో ప్రస్తుతం కవిత ఉన్నారు. అయితే ఆరవ తేదీన సిబిఐ కవితను మూడున్నర గంటల పాటు విచారణ జరిపింది. అయితే కవితను విచారణ జరిపినటువంటి క్రమంలో కవిత తమకు సహకరించలేదు, మరికొన్ని అంశాలను వెలుగులోకి తీసుకురావాలి, మరికొన్ని అంశాలపైన విచారణ జరపాలంటే ఖచ్చితంగా కవితను తమ కస్టడీలోకి తీసుకోవాలనే ఆలోచనతో సిబిఐ ఈరోజు కవితను తీహార్ జైల్లో అరెస్ట్ చేసింది. ప్రస్తుతం తీహార్ జైల్లోనే సిబిఐ అధికారులు, కవిత కూడా అక్కడే ఉన్నారు. రేపు ఉదయం రౌజ్ అవెన్యూ స్పెషల్ కోర్టులో ఆ కవితను హాజరుపరచబోతున్నారు. హాజరుపరిచిన తర్వాత ఏ విధంగానైతే పది రోజుల పాటు తమ కస్టడీకి కూడా కోరే అవకాశం కనిపిస్తుంది. సో ఈ పరిస్థితుల్లో ఇంతకీ కవితను ఎలా అరెస్ట్ చేస్తారు? ఈడీ ఒకవైపు అరెస్ట్ చేసింది, విచారణ జరిపింది, సిబిఐ కూడా అరెస్ట్ చే ఏదైతే గతంలోనే విచారణ జరిపింది. సో ఇప్పుడు ఎందుకు అరెస్ట్ చేసింది, దానికి సంబంధించి కోర్టు పరిధిలో విచారణ అనేది కొనసాగుతున్నటువంటి క్రమంలో ఎందుకు ఇటువంటి నిర్ణయం తీసుకున్నారు, దీనిపైన అత్యవసరంగా రౌజ్ అవెన్యూ కోర్టులో విచారణ జరపాలనే విషయం పైన ఆ కవిత తరపున ఏదైతే న్యాయ పోరాటానికి అయితే అటు సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో మరికొద్ది సేపట్లో ఈ పిటిషన్ దాఖలు చేస్తే కోర్టు మరి ఎటువంటి రిప్లై ఇస్తుంది, ఏం చేస్తుంది అనేది మాత్రం కొంత ఆసక్తిగా ఎదురు చూడాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. నళిని,
అయితే రాజు, ఇన్ కేస్ రేపు కస్టడీకి అనుమతించినట్టయితే, సీబీఐ కోరుతున్నట్టుగా కస్టడీకి అనుమతిస్తే కనుక సీబీఐ క్వార్టర్స్ కి తరలించి అక్కడ ఆమెను ప్రశ్నించే అవకాశం ఉన్నట్టుగా చెప్తున్నారు. అసలు కవిత ముందున్నటువంటి ఆప్షన్స్ ఏంటి? ఆల్రెడీ తీహార్ జైల్లో ఉన్నప్పుడు సీబీఐ అదుపులోకి తీసుకుంటే ఆమెకు ఎటువంటి అవకాశాలు ఉంటాయి ఈ కేసులో పోరాడడానికి?
ఎస్ నళిని, గతంలోనే లిక్కర్ కేసులో అరెస్ట్ అయినటువంటి వాళ్ళను పలువురిని మనం గమనిస్తే ముందుగా సిబిఐ అరెస్ట్ చేసినటువంటి వాళ్ళను ఈడీ ఈ విధంగానే అరెస్ట్ చేసి మళ్ళీ తమ కస్టడీలోకి తీసుకున్నారు. సో ఈడీ అరెస్ట్ చేసినటువంటి వాళ్ళను సిబిఐ తమ కస్టడీలోకి తీసుకుంది. సో ఇప్పుడు కూడా అదే జరగబోతుంది. ఎందుకంటే ఈడీ అరెస్ట్ చేసినటువంటి అంటే లిక్కర్ కేసును అటు సిబిఐఏ మొదట కేసు నమోదు చేసింది. ఆ తర్వాత ఈడీ ఎంటర్ అయింది. ఈడీ ఏంటంటే పిఎంఎల్ఏ అంటే ప్రివెన్షన్ ఆఫ్ మనీ లాండరింగ్కి సంబంధించినటువంటి అంశాలు, నగదు సంబంధించినటువంటి అంశాలపైన ప్రధానంగా ఈడీ ఫోకస్ పెడుతుంది. కానీ ఇటు సిబిఐ మాత్రం ఏదైతే అవినీతిని జరగకుండా ఇంతకు ఎలా జరిగింది ఏంటి అనే విషయం పైన సిబిఐ ఫోకస్ పెడుతుంది. సో అందులో భాగంగానే ఇప్పుడు కవితను ఏదైతే తిహార్ జైల్లో లిక్కర్ కేసులోనే అరెస్ట్ అయింది కవిత. సో అదే కేసుకు సంబంధించి సిబిఐ కస్టడీ అడుగుతుంది. అంటే మేము తిహార్ జైల్లో ఉన్నటువంటి కవితను అరెస్ట్ చేశాము, సో తమకు కస్టడీ ఇవ్వడం వల్ల మరింత సమాచారాన్ని మేము తెలుసుకునే అవకాశం ఉంటుంది, విచారించేందుకు అవకాశం ఉంటుందనే విషయాన్ని కోర్టు దృష్టికి తీసుకెళ్తారు. సో గతంలో ఏ విధంగానైతే ఇతరులకు కోర్టు అనుమతి ఇచ్చిందో అదేవిధంగా ఈసారి కవిత విషయంలో కూడా సిబిఐకి కస్టడీకి ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. సో కస్టడీకి ఇచ్చిన తర్వాత ఏదైతే కోర్టు ఆదేశాల ప్రకారం ఎన్ని రోజులు కస్టడీ ఇస్తే అన్ని రోజుల పాటు కవితను వాళ్ళు తమ సిబిఐ హెడ్ క్వార్టర్స్లో ఉంచుకొని విచారణ జరుపుతారు. సో ఆ తర్వాత కస్టడీ ఎప్పుడైతే ముగుస్తుందో మళ్ళీ కోర్టులో హాజరుపరుస్తారు. ఆ తర్వాత రెగ్యులర్ జ్యుడిషియల్ రిమాండ్ ప్రకారం మళ్ళీ తిహార్ జైలుకు వెళ్లాల్సి ఉంటుంది. అయితే ఇప్పటికే కవిత మధ్యంతర బెయిల్ కోసం ప్రయత్నం చేసింది, కానీ మధ్యంతర బెయిల్ దక్కలేదు.
Right
ఈ నెల పదహారవ తేదీన రెగ్యులర్ బెయిల్ పైన విచారణ జరిగే అవకాశం ఉంది. సో ఆ విచారణ జరగడానికి ముందే ఇది జరుగుతుంది. ఇరవై ఆరవ తేదీన సిబిఐ విచారణ పైన కూడా ఒక పిటిషన్ ఇప్పటికే కవిత తరపున ఉంది కాబట్టి వీటన్నిటిని సవాలు చేస్తూ ఇప్పుడు కవిత తరపున కోర్టుకు మూవ్ అవుతున్నారు Nalini.
right Raju, thanks for the live update. C B I అరెస్టుపై rows avenue కోర్టును ఆశ్రయించబోతున్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత. ఆమె లాయర్ మోహిత్ రావు చేశారు. దీనికి సంబంధించి దాఖలు చేయబోతున్నారు. ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా జైల్లో కవితను ఎలా అరెస్టు చేస్తారని ప్రశ్నిస్తున్నారు. తమ పిటిషన్ను అత్యవసరంగా విచారించాలని కోరబోతున్నారు లాయర్ మోహిత్ రావు.